వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగాళాఖాతంలో మనం 10 రోజుల నుంచి చెప్పిన విధంగానే భారీ అల్పపీడనం ఏర్పడి వాయుగుండంగా మారి విశాఖపట్నం వైపుగా అయితే దూసుకు వస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రి సమయంలో ఇది విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి దీని ప్రభావంతో గత 2 రోజులుగా ఉత్తరాంధ్రను ఊపేస్తుంది, అలాగే మధ్యాంధ్రను ముంచెత్తుతుంది, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతుంది, రాయలసీమలో ముసురు వాతావరణం కొనసాగుతుంది. అలాగే ఈ రోజు నుంచి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ, పడమర తెలంగాణలో వర్షాలైతే తగ్గేదే లేదన్నట్టు తన ప్రతాపాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రికి తీరాన్ని తాకే అవకాశం అయితే విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో అయితే భారీ వాయుగుండం ఉంది. కాబట్టి ఈరోజు రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అత్యధికమైన వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉదయం నుంచి కూడా మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో ముసురు వాతావరణం కంటిన్యూస్గా వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా పలు పట్టణాలు, పలు నగరాలు కూడా నీట మునగడం జరిగింది. గత 2 రోజులుగా కురుస్తున్న ఎడతెరుపు లేని వర్షాలతో విజయవాడ నగరంలో, అలాగే గుంటూరు నగరంతో పాటుగా ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవటంతో పూర్తిగా కూడా నిండుకుండలా మారి పూర్తిగా కూడా రోడ్లు కూడా సముద్రంలో అయితే తలపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు రాత్రికి ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రజెంట్ అయితే మాత్రం సాయంత్రం సమయంలో తుని పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ఇటు వరంగల్ పరిసర ప్రాంతాలు, ఆదిలాబాద్ ప్రాంతం, అలాగే ముఖ్యంగా ఇటు సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మరికొద్ది నిమిషాల్లో విజయవాడ, గుంటూరు నగరంలో కూడా భారీ వర్షాలు మళ్ళీ చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఒకసారి ఈరోజు రాత్రి, రేపు ఉదయం సమయంలో ఏపీ, తెలంగాణలో ఎక్కడెక్కడ ఎంతమేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి అయితే క్లియర్ కట్గా చూద్దాం. ఈరోజు రాత్రికి ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఉమ్మడి కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ జిల్లా, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, హైదరాబాద్ నగరంతో పాటుగా ఆదిలాబాద్ జిల్లా, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో అత్యధికమైన అతి తీవ్రమైన వర్షాలు పలు గ్రామాల్లో నమోదయ్యే అవకాశం, పలు పట్టణాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నిజామాబాద్, మెదక్ జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లా, అలాగే ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లా, అలాగే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా నేను ఉమ్మడి జిల్లాల వారీగా అప్డేట్ అయితే ఇచ్చాను. ఎందుకంటే వీడియో లెంత్ అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీడియో లెంత్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో ఉమ్మడి జిల్లాల వారీగా అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ నగరంలో వచ్చే 3 రోజులు తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండాలి. అలాగే వరంగల్, అలాగే ఖమ్మం, అలాగే వీటితో పాటుగా నల్గొండ, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ పట్టణాల్లో, ఈ సిటీస్లో ఎక్కువగా వర్షాల జోరు ఎక్కువగా ఉంటుంది. వరద ముప్పు కూడా ఈ పట్టణాలకైతే, ఈ నగరాలకైతే పొంచి ఉంది. కాబట్టి ఈ నగరాల ప్రజలు అలర్ట్గా ఉండండి. హైదరాబాద్ నగరంలో భారీ వరదలు అలాగే వర్షాలు మూసి నిండే అవకాశం అయితే ఉంది. హుస్సేన్ సాగర్కి వరద పోటెత్తే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు కానీ అలాగే ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగస్తులు, హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా వచ్చే 3 రోజులు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే 3 రోజులు హైదరాబాద్ నగరంలో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక విజయవాడ నగరంతో పాటుగా గుంటూరు నగరం, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం సిటీ, కాకినాడ, అలాగే రాజమండ్రిలో కూడా వరదలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది ఈ పట్టణాల్లో, ఈ నగరాల్లో. అలాగే ముఖ్యంగా చీరాల, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో విస్తారమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఈరోజు రాత్రి, రేపు ఉదయం సమయంలో ఉంది. కాబట్టి ఈరోజు రాత్రి సమయంలో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్ర, అలాగే దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో అతి తీవ్రమైన వర్షాలు అంటే కొంచెం వరదలు, అలాగే పూర్తిగా మీకు దగ్గరలో ఉన్న చెరువులు, ప్రాజెక్టులు, నదులు, సముద్రంకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే పూర్తిగా కూడా చిన్న చిన్న నదులు, చెరువులు, వాగులు అన్నీ కూడా పొంగిపొర్లే అవకాశం అయితే ఈ వర్షాలతో ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. అలాగే దయచేసి వచ్చే 3 రోజులు చెరువుల దగ్గరికి, ప్రాజెక్టుల దగ్గరికి, నదుల దగ్గరికి, అలాగే పూర్తిగా సముద్రం దగ్గరికి, అలాగే ముఖ్యంగా వాగుల దగ్గరికి దయచేసి ఎవరు కూడా వచ్చే 3 నుంచి 5 రోజులు అయితే దయచేసి వెళ్ళకండి. ఒక్కసారిగా వరద పెరిగే అవకాశం అయితే మీ గ్రామాల్లో, మీ మండలాల్లో, మీ నియోజకవర్గాల్లో, మీ జిల్లాల్లో ఉన్న ప్రాంతాల్లో ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా వరదలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి వాగులు, చెరువులు, ప్రాజెక్టులు దగ్గరికి, నదుల దగ్గరికి అయితే వచ్చే 5 రోజులు మీరు వెళ్ళకండి. మీకు సంబంధించిన మూగ జీవాలను కూడా దయచేసి అయితే తీసుకుని వెళ్ళకండి. దయచేసి అలర్ట్గా ఉండండి. పశువుల్ని కానీ, మేకల్ని కానీ, గొర్రెల్ని కానీ వరదలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒక 3 నుంచి 5 రోజులు జాగ్రత్తగా అయితే ఉండండి. ఇది ఓవరాల్గా ఈరోజు రాత్రి, రేపు ఉదయం సమయం గురించి clear cut update. Thank you అండి.